హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. ఈరోజు నేను ఒక డివోషనల్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఇది ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం చాలామంది చూసి ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నా. ఇది నేను చాలా వారాలుగా చేస్తున్నా అండి. నాకు రిజల్ట్ ఉంది కాబట్టే మీ అందరూ కూడా ఈ కష్టాల నుంచి తేరుకోవాలని నేను ఈ వీడియో మీకోసం షేర్ చేస్తున్నా. చాలా ఈజీ అండి, మనం ప్రతి శుక్రవారం పూజ చేస్తూనే ఉంటాం. అయితే ఈ ఐశ్వర్య దీపాన్ని మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టాలంట. నేను మాత్రం ప్రతి శుక్రవారం చేస్తాను. అలాగే మీకు కుబేర ముగ్గు పెట్టడం వచ్చా? ఇలా ఎప్పుడైనా పెట్టారా? ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ ఉప్పు దీపానికి ముందుగా మనకి ఇలాంటి మట్టి పిడత కావాలండి. అంటే మనం కుండల మీద మూతలు అవి పెట్టుకుంటాం కదా, అలా కుండలు అమ్మే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఇవి ఉంటాయి. అయితే ఇది ఒకటి కొత్తది తెచ్చుకోండి. తెచ్చుకుని ప్రతి వారం ఇదే వాడచ్చు. మనం ఎన్ని వారాలు అనుకుంటున్నాం, ఐదా, ఏడా, తొమ్మిదా, మూడా, మన ఇష్టం అండి, మన ఓపిక. ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు అదే వాడచ్చు. ప్రతి వారం కొత్తది ఏం కొనని అవసరం లేదు. ముందుగా మంచిగా కడిగేసి ఒక రోజంతా నీటిలో నానబెట్టండి. నెక్స్ట్ డే అంటే మనం గురువారం రోజు నానబెట్టేసి ఉంచేసుకొని బుధ శుక్రవారం రోజు మార్నింగ్ ఇలా మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని పసుపు వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టకుండా మచ్చ మచ్చలు అలా ఉండకుండా మంచిగా నీట్గా ఆ మట్టి పిడత అంతా పసుపు రాసేయండి. ఎంత పచ్చగా కనపడితే అంత బాగుంటుంది. అంత అంటే మచ్చలు ఉండకూడదని అర్థం. అలాగే రెండు మట్టి ప్రమిదలు, మట్టి ప్రమిదలు మాత్రమే వాడాలండి. రెండు తీసుకోండి. వాటిని కూడా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత రెండు ప్రమిదలకు కూడా పసుపు రాసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకోండి. కానీ మచ్చలు మాత్రం లేకుండా రాయండి. పసుపు మధ్యలో అంటుకొని ఒక దగ్గర అంటుకొని ఒక దగ్గర అంటుకోకుండా మాత్రం ఉండకూడదు, అది జాగ్రత్తగా చూసుకోండి. ఇలా రెండు ప్రమిదలకు కూడా పెట్టేసుకోండి. ఇవి కూడా వాడినవి వాడొచ్చండి, ప్రతిసారి కొత్త ఏం వాడనవసరం లేదు. అయితే కింద ప్రమిదలో ఖాళీ ప్రమిద పెట్టకుండా ఇలా కొన్ని అక్షంతలు వేసుకోండి. అలా వేసుకొని పక్కన పెట్టుకొని రాళ్ళుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, అది అస్సలు అంటు ముట్టు తగలకుండా జాగ్రత్తగా ఎవరు వీలుంటే ఆ రోజు ఉదయమే స్నానం చేసి కొనుక్కొచ్చుకుంటే ఇంకా మంచిది. ఇలా మట్టి పిడత నిండా వేయండి. ఎలుతు మాత్రం అస్సలు వేయద్దు, అంటే గ్యాప్ ఉండకూడదు, పిడత నిండా ఉండాలన్నమాట. దాని మీద పసుపు కుంకుమ వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందు ప్రమిదలు ఉన్నాయి కదా, అవి కూడా వాటిపైన పెట్టి పక్కన పెట్టుకోండి. ఇవి రోజు మనం పూజ చేసుకునే సామాను ముందు కడిగేసి పెట్టుకున్నాను. ఇలాంటి రాగి ప్లేట్ కానీ లేదంటే వెండిది కానీ ఏదైనా పర్వాలేదు, స్టీల్దైనా పర్వాలేదు. ఇలా పెట్టుకొని వాటికి కూడా బొట్లు మాత్రం ఐదు, మూడు, తొమ్మిది, ఏడు ఇలా మాత్రమే పెట్టుకోండి. సరి సంఖ్యలో పెట్టకూడదండి, బేసి సంఖ్యలో మాత్రమే పెట్టాలి. మనం మట్టి పిడతకైనా ప్లేట్లకైనా దేనికి పెట్టినా సరే బేసి సంఖ్యలో మాత్రమే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టండి.
ఇవి శుక్రవారం ఉదయం పూట మాత్రమే చేసుకోండి, ముందు రోజు చేసి పెట్టుకోవద్దండి. మనం ఎంత నిష్టగా చేసుకుంటే అంత మంచిది. ఇవి తులు ప్యాకెట్ అండి, డబ్బా. ఇది నేను మీషోలో తీసుకున్న వన్ థర్టీనో ఎంతో పడిందండి. కానీ ఐదు వందల ఒత్తులు ఉన్నాయి దీంట్లో, కానీ చాలా బాగున్నాయి దూది ఒత్తులు. ఎవరికైనా అవసరం ఉంటే ఆర్డర్ చేసుకోండి, కానీ చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది, అందుకే మీకు షేర్ చేస్తున్నా. మీషోలో తీసుకున్న వన్ థర్టీన్ రూపీస్ అది బాక్సు. అన్ని దూది ఒత్తులు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చేసుకోలేని వాళ్ళు అలా ఆర్డర్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ప్రమిదలు రెండు దానిపైన పెట్టిన తర్వాత ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి అండి. ఈ దీపానికి ఖచ్చితంగా ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఇంకా దొరకదు అనుకున్న వాళ్ళు మాత్రమే వేరే ఆయిల్ ఆప్షన్గా పెట్టుకోండి. ఖచ్చితంగా ఆవు నెయ్యి దొరికితేనే చాలా మంచిది, మనకు రిజల్ట్ అనేది తొందరగా కనబడుతుంది అనమాట. లేదంటే మనకు పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది కదండి, అవైనా వాడండి. ఇది జవాదు ఎక్కడ పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది. ఇది ఆయిల్ కూడా దొరుకుతుందండి. ఇలా కొంచెం ఒక చిటికెడు తీసి ఆ ప్రమిదలో వేయండి. దాని ద్వారా ఏంటంటే దీపరాజుని వెలుగుతున్నంతసేపు ఒక మంచి వాసన వస్తుంది. మీ ఇప్పుడు అందరూ వాడుతున్నారు ఇది, కానీ తెలియని వాళ్ళ గురించి మాత్రమే చెబుతున్నా. ఇప్పుడు ప్రసాదంగా నేను అరటిపళ్ళు, యాపిల్ పెడుతున్నా. మీ ఇంట్లో మనం అంటే ఇది ఒక వారం కాదు కదండి, మనం ప్రతి వారం చేస్తాం కాబట్టి మన ఓపికను బట్టి మన శక్తిని బట్టి ప్రసాదం ఏదైనా అమ్మవారికి సమర్పించవచ్చు. మనం ఏది చేసినా భక్తితో చేయాలి, అంతవరకే. మనం పరమాన్నం వండొచ్చు, లేదంటే దానిమ్మ గింజలు ఇంకా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టం అంట. అలా మనకి ఏది నచ్చితే అది, మన ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది. ఇంకా పచ్చి పాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు అంటండి. నేను మాత్రం ప్రతి వారం ఏది అనుకూలంగా ఉంటే ఆ నైవేద్యాన్ని పెడతాను. అది ఇదని ఏమీ లేదు. మనం పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటైనా మన ఇష్టాన్ని బట్టి మన శక్తిని కొలది మనము పెట్టుకోవచ్చు. నైవేద్యం అనేది ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఏమీ లేదు. ప్రతి వారం మనకు నచ్చింది మనం పెట్టుకోవచ్చు. అదేవిధంగా కుబేర ముగ్గండి, ఇది తెలుసా ఎవరికైనా? తెలిస్తే కామెంట్ చేయండి. నేను శుక్రవారం శుక్రవారం మాత్రం ఇదే వేస్తాను. అంటే గురువారం నైట్ మనం వేసి పెట్టుకోవచ్చు, టైం కుదరకేయలేదనమాట. ఇలా కుబేర ముగ్గు చాలా మంచిదంటండి. మనం ఈశాన్య మూల చెంబు పెట్టుకుంటాం కదా అందరూ, రాగి చెంబు, అలా పెట్టినప్పుడు ఈ కుబేర ముగ్గును వేస్తే మంచి ఫలితం ఉంటుందంటండి. కాబట్టి నేను ఇది కూడా ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఫాలో అవి మంచి జరగాలని ఇది ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా. ఎవరికైనా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలా మంచి మంచి విషయాలు కదండి. ఇంకా ఇలాంటివి మీకు ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. ఇలా ఈశాన్యముల మనం పెట్టేసుకొని తర్వాత పూజ స్టార్ట్ చేశాను నేను. మనము దీపారాజన్ని ఏకాత్రి అంటే మనము ఒత్తుతో కానీ ఇలా అగరబత్తితో కానీ మాత్రమే దీపారాధన చేయాలి. అగ్గిపుల్లతో మాత్రం అస్సలు చేయకూడదు. ఈ మధ్య అందరూ చెప్తున్నారు కదండి, అంతకుముందు తెలియకుండా చేసేసాము కానీ తెలిసాక చేయలేము కదా. ఇలా నేను ఫస్ట్ దీపారాధన చేసుకొని అగరబత్తులు, దీప ధూప నైవేద్యాలు అంటారు కదా, అలా అన్నీ సమర్పించుకున్నాను అనమాట. నేను ప్రసాదంగా అరటిపళ్ళు, యాపిల్ పెట్టాను. మన ఇంట్లో ఏదున్నా పెట్టుకోవచ్చండి, ఏది లేకపోయినా మనము ఎంత భక్తిగా చేస్తామన్నది ఇంపార్టెంట్. అలాగే నేను ఆ సాంబ్రాణి మీద అది జవాదు పౌడర్ ఉంది కదండి, అది వేసి మంచిగా ధూపం వేస్తున్నాను అనమాట. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. మంచి సువాసన ఉంటే అమ్మవారు అక్కడ ఉంటారంట. కాబట్టి ఇల్లును కూడా ఎప్పుడు మంచి సువాసనతో ఉంటే చాలా మంచిదండి. ఎంత కలకల్లాడుతుందో చూసారా. మనకి పూజ చేసిన టైం పట్టినా ఇలా అన్నీ అయిపోయాక అలా అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది. అలా ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకున్న తర్వాత ఖచ్చితంగా మనం లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించాలండి. వీలుగా ఉన్నవాళ్ళు కుంకుమ కానీ పసుపు కానీ అక్షంతలు కానీ పువ్వులతో ప్రతి నామానికి అమ్మవారికి సమర్పించవచ్చు. నాకు ప్లేస్ లేక చిన్నగా ఉందని ముందు స్టార్ట్ అయ్యే ముందే అలా ఒక అక్షిం ఒక పువ్వు అక్షింతలు పట్టుకొని అన్నీ చదివిన తర్వాత అమ్మవారికి సమర్పించుకొని కనకధార స్తోత్రాన్ని కూడా మనకు వీలైతే చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో పెట్టుకొని వినండి. కానీ ఇవి రెండు మాత్రం కంపల్సరీ అండి. కనకధార స్తోత్రము అష్టోత్తరము చదివి తర్వాత పూజ అనేది కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చేయాలి. ఇలా మన పూజ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది పొద్దున్నైనా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు, లేదా పొద్దున్న సాయంత్రం మనం పొద్దున పెడితే సాయంత్రం కూడా ఎలాగో దీపం పెడతాం కాబట్టి చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనము ఎంత బాగా చేసామన్నది కాదండి, ఎంత శ్రద్ధతో చేసాము, ఎంత భక్తిగా చేసాము అనేది చాలా రిజల్ట్ ఉంటుంది. చెప్పినట్టు అన్నీ పెట్టేసాము, అన్నీ చేసాము, నాకు రిజల్ట్ లేదంటే అలా కాదు. మనం ఎంత భక్తితో చేస్తే అంత రిజల్ట్ ఉంటుందన్నమాట. నిబంధనలు అంటే ఎలాగైనా మనం తలస్నానం అనేది కంపల్సరీ చేస్తాం కదండి. తలస్నానం చేయాలి, ఉతికిన బట్టలు ధరించాలి, అలాగే నాన్ వెజ్ అనేది అస్సలు తినకుండా ఉండాలి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేకపోతే లేదు. అది మీ ఆరోగ్యం సహకరిస్తే ఉండొచ్చు, లేకపోతే లేదు. కానీ నియమనిష్టలు అంటే ఇవి అండి. దీనికి పెద్దగా ఏముండలే ఉండవన్నమాట. కొబ్బరికాయ కొట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు, మళ్ళీ అది కొట్టలేదని కూడా కామెంట్ చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. ముందే చెప్పాను కదా, మనం ఏమి పెట్టామో ఏదనేది కాదు, ఎంత భక్తితో శ్రద్ధతో చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. సమస్యలు ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ పూజ అనేది చేసుకోండి అండి, మంచి రిజల్ట్ ఉంటుంది. దీపం పెట్టిన ఉప్పుని మరుసటి రోజు ఉదయం పూట మన సింక్ని శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో అయినా వదిలేయచ్చు, లేదంటే ఎక్కడైనా నీరు ప్రవహించే నదిలో కానీ వదిలేయండి. ఉప్పును మాత్రం తొక్కకుండా పడేయండి. ఉంది కానీ చాలా భక్తిగా శ్రద్ధగా చేయండి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఉప్పు వేసేసాను, దీపం పెట్టేశాను అంటే కాదు, మనస్ఫూర్తిగా చేయండి, అప్పుడు రిజల్ట్ అనేది కనపడుతుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.